హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మా ఇంట్లో వాళ్ళకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. మీ ఇంట్లో వాళ్ళని కూడా ఇంప్రెస్ చేయాలంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్లే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కజ్జికాయలు చేయడం కోసం ముందుగా పిండిని కలుపుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండి అలాగే ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. స్వీట్ షాప్లో అయితే మొత్తం మైదానే యూజ్ చేస్తారండి. నేను ఇక్కడ కొంచెం హెల్తీగా చేయాలని చెప్పి గోధుమ పిండిని వాడుతున్నాను. మీకు నచ్చితే మొత్తం మైదానైనా వాడుకోవచ్చు. తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి కానీ అలాగే సోడా కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇవేమి వేయకపోయినా కానీ చాలా బాగా వస్తాయి. సాల్ట్ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండిని ఇలాగా చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుని పక్కన పెట్టుకుని తర్వాత స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టఫింగ్ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు కప్పుల కొబ్బరి తురుము వేసుకోవాలి, పచ్చి కొబ్బరి తురుము. తర్వాత దీనిలో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మరీ స్వీట్గా వద్దనుకుంటే కనుక కొద్దిగా బెల్లం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. తర్వాత దీనిలో టూ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే కొబ్బరి అంతా కూడా మాడిపోతుంది, బెల్లం కరగదు. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలా వాటరీగా అవుతుంది అనమాట. ఇంకొంచెం దగ్గర పడాలి, దీనికి పాకం పట్టే పని లేదు. బెల్లం కరిగిన తర్వాత మూడు నాలుగు నిమిషాలు కలుపుతూ ఉంటే కొంచెం దగ్గర పడుతుంది. తర్వాత కొద్దిగా తీసుకుని చూస్తే ఇలా వేలికి జిగురుగా అంటుకుంటూ ఉంటుంది. ఇలా బాల్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత ఫ్లేవర్ నచ్చితే కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టఫింగ్ చల్లారిన తర్వాత చపాతీ పిండిలా చేసుకుని పెట్టుకున్నాం కదా, దానిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మాత్రం మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలో చల్లారిన కొబ్బరి స్టఫింగ్ ని మధ్యలోకి పెట్టుకుని అంచులు తడి చేసుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ ని అప్పటికప్పుడు కాకపోయినా ముందు రోజైనా సరే ప్రిపేర్ చేసుకుని బయటే ఉంచేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. వాటర్తో తడి చేసిన తర్వాత రెండు అంచులు కూడా కలిపేలాగా క్లోజ్ చేసుకోవాలి. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. అంచులు రెండు తడి చేసి ఇలా దగ్గరికి నొక్కిన తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోర్క్తో అందంగా డిజైన్ పెట్టుకుంటే లుక్ బాగా కనిపిస్తాయి. లేదంటే ఇలా ఫోల్డ్ చేయకపోయినా డైరెక్ట్గానే సరే ఫోర్క్తో పెట్టేయచ్చు. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ మీద కానీ లేదంటే ప్లేట్లో కానీ పెట్టుకుని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని మీడియం హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అయిపోతే కనుక అంచులు విడిపోయి మొత్తం లోపల పెట్టిన స్టఫింగ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అంతేకాకుండా పైన ఉన్న లేయర్ కూడా ఈజీగా కలర్ వచ్చేస్తుంది. లోపల పచ్చి పచ్చిగా మెత్తగా ఉండిపోతుంది. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత మెల్లగా ఆయిల్ చెదరకుండా రెండో వైపుకు కూడా ఫ్లిప్ చేసుకుని ఈవెన్గా కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కజ్జికాయలు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి నచ్చితే. Thank you for watching.